భారత క్రికెట్ చరిత్రలో ఎన్నో విజయాలున్నాయి, కానీ వివాదాలు కూడా తక్కువైతే ఏమీ లేవు. ఈ రోజు మనం మాట్లాడేది జట్టును కుదిపేసిన ఒక సంఘటన గురించి. అది వీరేంద్ర సెహ్వాగ్ మరియు భారత అత్యంత వివాదాస్పద కోచ్ల్లో ఒకరైన గ్రెగ్ చాపెల్ మధ్య జరిగిన ఘర్షణ. గ్రెగ్ చాపెల్ పేరు వింటే చాలా మంది అభిమానులకు చేదు జ్ఞాపకాలే గుర్తొస్తాయి. సీనియర్ ఆటగాళ్లతో తగువులు, సౌరవ్ గంగూలీ వంటి దిగ్గజాన్ని జట్టులో నుంచి దూరం చేయడం, ఇవన్నీ అప్పట్లో హాట్ టాపిక్ అయ్యాయి. ఆయన కాలం నిజంగా భారత క్రికెట్ చరిత్రలో ఒక మాయని మచ్చగా మిగిలిపోయింది. స్వయంగా వీరేంద్ర సెహ్వాగ్ కూడా ఒకసారి బహిరంగంగా చెప్పాడు, తన జీవితంలో అత్యంత బాధ కలిగిన మాటలు గ్రెగ్ చాపెల్ నుంచి వచ్చాయని. ఫామ్ కోసం కష్టపడుతున్న సమయంలో కోచ్ అతని టెక్నిక్ పై ప్రశ్నలు లేవనెత్తాడు. నీ ఫుట్ వర్క్ బాగోలేదని, పాదాలు కదపకుండా పరుగులు చేయలేవని వ్యాఖ్యానించాడు. అప్పుడు సెహ్వాగ్ కూడా ధీటుగా సమాధానమిస్తూ, ఇప్పటి వరకు యాభై సగటుతో ఆరు వేలు పరుగులు చేశానని మీరు చూశారా అన్నాడు. కానీ చాపెల్ అదైతే పట్టించుకోలేదు. వాగ్వాదం తీవ్రంగా మారిన సమయంలో రాహుల్ ద్రవిడ్ మధ్యవర్తిత్వం చేసి పరిస్థితిని అయితే శాంతింపజేశాడు. కథ అక్కడితో అయితే ఆగలేదు. బ్యాటింగ్కి వెళ్తున్న సమయంలో చాపెల్ మళ్లీ వ్యంగ్యంగా అన్నాడు, ఈ మ్యాచ్లో పరుగులు చేయకపోతే తదుపరి మ్యాచ్లో నీకు చోటు ఉండదు. అది విన్న సెహ్వాగ్ మైదానంలో గర్జించాడు. రెండో సెషన్ ముగిసేసరికి అతని స్కోరు నూట ఎనభై నాలుగు పరుగులు. ఆ ఇన్నింగ్స్ పూర్తయ్యాక సెహ్వాగ్ రాహుల్ ద్రవిడ్ వైపు చూసి ఒక మాట అన్నాడు, నీ కోచ్ని నా దగ్గరకు రానివ్వకు అని సెహ్వాగ్ రాహుల్ ద్రవిడ్ వైపు చూసి అన్నాడు. గ్రెగ్ చాపెల్ పర్యవేక్షణలో భారత క్రికెట్ ఎన్నో పరాజయాలను అయితే చవిచూసింది. అందులో అత్యంత బాధాకరమైనది రెండు వేల ఏడు ప్రపంచ కప్లో బంగ్లాదేశ్ చేతిలో భారత్ ఓటమి పాలైంది. సెహ్వాగ్తో జరిగిన ఈ ఘటన ఆ కాలంలో జట్టులో నెలకొన్న అల్లకల్లోల వాతావరణానికి ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. గ్రెగ్ చాపెల్ కాలంలో జట్టుతో జరిగిన సంఘటనలపై మీరు ఏమనుకుంటున్నారు? మరి మీకు ఇష్టమైన వీరేంద్ర సెహ్వాగ్ ఇన్నింగ్స్ ఏదో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.